మూడు ముక్కలు వచ్చినాయి, పెద్ద పెద్దవి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఇంకో కొత్త వీడియోకి అయితే welcome అండి. మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే, నేను ప్రవీణ్ ఇద్దరం కలిపి midnight biryani తింటాకి వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చి నైట్ లెవెన్ అవుతుంది. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇందాకే అదేం సినిమా, రామ్ వెడ్స్ రాంబాయి సినిమాకి వెళ్ళామండి. పర్లేదు, బాగానే ఉంది. క్లైమాక్స్ లో మాత్రం ఇంకా పిచ్చెక్కిపోయింది అనమాట. ప్రవీణ్ ఒకసారి ఇట్రా, నువ్వంట వ్లాగ్ లో కొద్దిగా నవ్వుతా కనిపించరా. ఒక వరుసగా ఒక నాలుగైదు వీడియోల నుంచి కామెంట్లు పెడుతున్నారు, బ్రో ఏంటి మీ బామర్ది ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, సీరియస్ గా ఉంటాడు, కొట్టేసాడట అంటున్నారు. కొద్దిగా నవ్వుతా అంటే కనపడరా?
బ్లాగ్లో నూనె వస్తే సరిపోయిద్దిలే.
నేను నవ్వుతే సరిపోద్ది, నువ్వు కూడా నవ్వాలి అది చెప్పాను. ఓకేనా? మీరు చెప్పమన్నారు చెప్పా. ఫస్ట్ టైం వెళ్ళాను నేను థియేటర్కి. ఇబ్రహీంపట్నంలో బాలాజీ థియేటర్ అని ఉంది. అండ్ అలాగే ఇంకో ట్విస్ట్ ఏంటంటే, మన బండి ఎన్ని కిలోమీటర్లు తిరిగింది చూడండి, సంవత్సరం అవుతుంది. లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో తీసుకున్నాం. పదిహేను వేలకి ఫిఫ్త్ సర్వీసింగ్ రావాలి యాక్చువల్గా. ఇదేంటంటే ఇప్పుడే వచ్చేసింది అనమాట, పద్నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగుకి సర్వీసింగ్. ఇది చూసారా ఇక్కడ? అమ్మో చలి చలి చలి, మామూలు చలి లేదండి బాబు. చలి మాత్రం భయంకరంగా ఉంది బాబోయ్, మామూలుగా లేదు. నైట్ అయినా సరే జనాలు ఇంకా తిరుగుతున్నారు, చలి గిలి ఏం లేదు నాలాగా అందరికి. మా రెడ్డి అన్న షాప్ దగ్గరికి అయితే వచ్చానండి. అన్న ఎలా ఉన్నావు అన్న?
బాగున్నా తమ్ముడు.
ఏంటి మన స్పెషల్స్ ఏంటన్న అసలు మన దగ్గర ఒకసారి చెప్పన్న మా వాళ్ళకి.
మన దగ్గర చికెన్ దమ్ము, చికెన్ ఫ్రై, మటన్ దమ్ము, all mixed, joint biryani, lollipop biryani, chicken mix అన్నీ మన దగ్గర లభిస్తాయండి.
చికెన్ దమ్ము, చికెన్ ఫ్రై. రేట్లు ఎలా ఉంటాయన్న?
రేట్లు రే రీజన్గానే ఉంటాయి. దమ్ము దమ్ము నూట ఎనభై రూపాయలు, మటన్ అయితే మూడు యాభై, ఆల్ మిక్స్డ్ మూడు వందల రూపాయలు పడుతుంది.
అంటే స్టార్టింగ్ ఎంత, హైయెస్ట్ ఎంత? ఓకే. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే, మన అన్న దగ్గర, అదే రెడ్ అన్న దగ్గర బిర్యానీ ఏముంటుందంటే నార్మల్ బిర్యానీ ఉండదు, పక్కా బెంగళూరు స్టైల్ హోస్కోట్ బిర్యానీ ఉంటుంది. అంతే కదన్నా?
అవును,
నార్మల్ బిర్యానీ కాదు. మీకు ఒకసారి చూపిస్తాడన్న. అన్న ఒకసారి చూపించన్న ఇది. ఇదిగోండి చూడండి, పొగలు వస్తున్నాయి వేడి వేడిగా. అన్న ఇదేంటి, చికెనా మటనా?
అది మటన్, అది మటన్ చికెన్ అలాగే సార్.
ఇది మటను చికెన్ అంటే మిక్సింగ్ ఎలా కావాలో అలా ఇస్తారా? ఓకే. ఇది ఇప్పుడు ఒక హండీ అయితే ఖాళీ అయిపోతుంది, మనం వచ్చే ముందు వేసారనమాట. ఇంకోటి కూడా రెడీ చేస్తున్నారు లోపల, చూద్దాం వీలైతే. ఓకేనా? చూపిస్తారా మాకు?
దాని
చూపిస్తారంట, వెళ్దాం పదండి. మనకి కిచెన్ ఏరియా కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు, చాలా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి బిర్యానీ రెడీ అవుతుందని చెప్పారు కదా అన్న. ఏం బిర్యానీ అన్న ఇది? మటనా?
ఇది వచ్చేసి మటన్ దమ్ము.
మటన్ దమ్. చూడండి పొగలు పొగలు, అబ్బాబ్బాబ్బాబ్బా మామూలుగా లేదుగా. స్మెల్ అయితే పైకి కొడుతుందండి, నెయ్యి స్మెల్ మొత్తం ఇరక్కొడుతుంది అనమాట. బాబా బాబా బాబా. పక్కన చూడండి, మనకి బిర్యానీలోకి షార్వ వేస్తారు కదా, అది రెడీ అవుతుంది. ఇది ఇంకో బిర్యానీ అండి, రైస్ వేస్తున్నారు.
మొత్తం చిట్టు ముత్యాలే, మామూలు రైస్ వాడరు. కలర్ చూడండి భలే ఉంటుంది, కానీ టేస్ట్ కూడా అదిరిపోద్దులేండి. రెడ్డన్న, ఇప్పుడు షార్వా తీశారు కదా, అది మన దగ్గర ఫేమస్ అనుకుంటా కదా బాగా.
అవును,
మంచి అసలు ఆ తీ నువ్వు ఇలా అంటా ఉంటే మంచి స్మెల్ భలే వచ్చిందన్న.
నీకు ఒక్కసారి ఇది మన శారువా విజయవాడ సిటీలోనే ఎక్కడ దొరకదు.
ఆ టైప్. అవును,
మన శారువాల ప్రత్యేకత ఏంటంటే జీడి నూక చాలా అన్నీ స్పెషల్గా వేసి నీకు ఏదైనా అంతా స్పెషల్గా ఉంటుంది.
అదేలే, అదే ఏదైనా సరే క్వాలిటీగా స్పెషల్గా. అది అవునవునవును, బెస్ట్ షార్వా ఉంటుందండి.
విజయవాడ సిటీలోనే మన శారువా నీకు ఎక్కడ మనకి ఎక్కడ దొరకదు.
ఒకసారి మీరు విజిట్ చేసినప్పుడు ట్రై చేస్తేనే అది తెలుస్తుంది. ఇంకా ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం. లోపల మీరు చూసుకోవచ్చు క్రౌడ్ కూడా. ఇదిగోండి ఫుడ్ అయితే చెప్పేసాం. ముందైతే mutton biryani చెప్పాను, మూడు ముక్కలు వచ్చినాయి పెద్ద పెద్దవి, మంచి పొగలు కూడా వస్తున్నాయి చూడండి ఎలా ఉందో. అలాగే మనకు ఆనియన్స్ కూడా ఇచ్చారు. దాంతోపాటు ఇందాక తయారవుతుంది షేర్వా రైతా కూడా ఉంది. మటన్ అయితే స్మెల్ భలే వస్తుందండి, మామూలుగా లేదు. అండ్ అలాగే రైస్ కూడా ఒకసారి చూడండి, చిట్టు ముత్యాల బియ్యమే అనమాట. దీని ఫ్లేవరు తెలిస్తేనే అర్థమవుద్ది. చిట్టు ముత్యాలంటే ఏంటని తీసి పారేయకూడదు, దీని టేస్టే టేస్ట్ అనమాట. తింటే ఎలాగే ఎలాంటిదే తినాలి, ఈ బిర్యానీ అయితే ఈ రైస్తోనే తినాలి. లాస్ట్ టైంకి ఇప్పటికి టేస్ట్ అయితే ఏం మారలేదండి, అదే టేస్టు అదే ఫ్లేవరు, మామూలుగా లేదు. స్పైసీగా ఉంటుందని అనుకుంటారేమో, మరీ అంత స్పైసీ ఉండదు అలా అని చెప్పి మరీ చప్పకుండా ఉండదు. కరెక్ట్ ఫ్లేవర్తో టేస్ట్ అలాగే సమ్మగా స్మూత్గా దిగిపోతూ ఉంటుంది అనమాట. అలా బా అంత బాగుంటుంది. ఇంకా మటన్ పీసు నేను చెప్పడం కాదు, మీరే చూడండి. చూసారా, ఇదిగోండి మటన్ ఎంత బాగా కుక్ అయిందో చూసారా. ఇది ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఇప్పుడు ఏం చేద్దామంటే రైస్లో కొద్దిగా మన స్పెషల్ షేర్వా అయితే వేద్దాము. వేసి బాగా కలిపి ఇప్పుడు ఒక ముద్ద తిని చూద్దాం ఫస్ట్. బా అన్న చెప్పాడు కదా, స్పెషల్ అంటే స్పెషల్ తగ్గట్టే ఉంటుంది. భలే ఉందండి. ఇప్పుడు ఇంకో పని చేద్దాం, ఇదే రైస్లో మీరైతే ఈ షేర్వా నిజంగానే అసలు వదిలిపెట్టరు, అంత ఫ్లేవర్గా ఉంది. ఇందాక చెప్పారు కదా అన్న పాపం వీడియోలో మాట్లాడితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. జీడినోక, అదే జీడినోక అంటే జీడిపప్పు, ఇవన్నీ స్పెషల్స్ వేసి చేస్తారంట. అది ఇదొకటి. దీంట్లో ఇలా మటన్ ముక్క పెట్టి ఇలా ఇంత పెద్ద వద్దులే, చిన్న ఉల్లిపాయ ముక్క పెట్టి ఇప్పుడు దీన్ని చూద్దాం.
ఇది అసలైన ఫ్లేవర్ అంటే అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉంది. ఇది మాత్రం ఇక్కడికి వస్తే అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ lollipop biryani చెప్పాను. జాయింట్ అయితే అయిపోయిందంట, అంటే ఉంది వేస్తారు, కాకపోతే టైం పడుతుంది అనమాట. నైట్ టైం కదా, ఇప్పుడు టైము చాలా టైం అయిపోతుంది, అందుకని చెప్పేసి క్లోజింగ్ టైంలో ఉన్నారు. క్లోజింగ్ అంటే క్లోజింగ్ కాదు, ఎలా ఓపెన్లో ఉంటుందో నేను చెప్తాను ఒక నిమిషం. ఇది తినేసిన తర్వాత మాట్లాడదాం. ఒకసారి జాయింట్ చూడండి, ప్లేటింగ్ ఎలా వచ్చిందో. రెండు జాయింట్లు అయితే వచ్చినాయి మనకి. సారీ జాయింట్ కాదు, ఇదేంటి లాలీపాప్స్. జాయింట్ అయిపోయింది, జాయింట్ రావాలి. రైస్ ఎలా వచ్చిందనమాట. మీకు కావాలనుకుంటే తినేటప్పుడు రైస్ సరిపోకపోతే ఎక్స్ట్రా రైస్ కూడా తీసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మళ్ళీ మీకు ఒక బౌల్ రైస్ ఏదో ఉంటుంది, అలా పెడతారనమాట. జాయింట్ కూడా చూడండి, జాయింట్ అని వచ్చేస్తుంది. లాలీపాప్ కదరా ఇది, లాలీపాప్. రైస్ అయితే సేమ్, బట్ ఇవి మారతాయి అంతే. పక్కన ఫ్రైలు, లాలీపాప్లు, జాయింట్లు, అది మళ్ళీ గ్రేవీ కూడా సేమే. ఇంకా కాకపోతే ఇది ఇంకో బ్యాచ్, ఇందాక మనం చూసింది కాదు ఇది, ఇందాక లోపల రెడీ అయింది కదా ఆ రైస్ అనమాట ఇది. చూడండి పొగలు చూసారా, పొగలు మామూలుగా లేదు. బాగా అప్పుడే దిగొత్త చూసారా బిర్యానీ వేడి వేడిగా, అప్పుడో టేస్ట్ ఉంటుంది, మళ్ళీ కొద్దిగా చల్లారింది అనుకోండి అప్పుడో టేస్ట్ మారిపోద్ది అన్నమాట. వేడి వేడి మీద తినాలి, ఇది చాలా వేడిగా ఉందా. రైస్ అయితే సేమ్, కప్త అబ్బా కప్తే చెప్పాను కదా. తిని చూద్దాం, ఇది కూడా కాలిపోతుంది, మూతి కాలిపోద్దేమో. వీళ్ళ దగ్గర నాకు బాగా నచ్చేది ఏంటంటే ఫ్రై ఐటమ్ మటన్తో పాటు ఎంత డీప్ ఫ్రై చేస్తారంటే కర్ర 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 కర్రలు ఆడుతుంది అన్నమాట. ఇది కానీ fry biryani తీసుకున్న జాయింట్ అయినా ఏదైనా సరే, ఎందుకంటే నేను మ్యాక్సిమం రెగ్యులర్గా తింటాను కాబట్టి చెప్తున్నా. ఫ్రై అయితే మాత్రం చూడండి అసలు ఎలా ఉందో, కరకర కరకరలాడుతుంది. కోటింగ్ కూడా పెద్ద ఎక్కువే ఉండదు, తక్కువే ఉంటుంది, లైట్ కోటింగ్ ఉంటుంది అంతే. కౌంటర్ చూడండి ఎదరికి జరిపేశారు, జనాలు చూడండి బిర్యానీ కోసం మొత్తం లోపల కూడా చాలామంది ఉన్నారు.
ఫుడ్ అయితే అయిపోయింది మనకి. షాప్ అయితే క్లోజ్ చేశారు, కానీ లోపల జనాలు చూపిస్తా చూడండి, మీకు మామూలుగా లేరు. అండ్ అలాగే ఇక్కడ ఇంకో బిర్యానీ తయారవుతుంది. అన్న ఇది బిర్యానీగా? మా ప్రవీణ్ గారు అక్కడేమో తింటున్నాడు ఫ్రై అది. లోపల ఇది క్రౌడ్. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది షాప్ అయితే. మీకు ఏమి హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తినొచ్చు అనమాట. మటన్, చికెన్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకు అన్నీ చెప్పాను కానీ షాప్ పేరు ఏంటో చెప్పలేదు కదా. ఇదేనండి ఈ రెస్టారెంట్ పేరు, శివాస్ నమ్మ బెంగళూరు హోస్కోట్ ఫోర్ ఏఎం బిర్యానీ. ప్రతిరోజు మటన్, చికెన్ బిర్యానీ, రాగి ముద్ద, చిట్టి ముత్యాల బిర్యానీ. ఇది ఈ రెస్టారెంట్ ఎక్కడ ఉంటుందంటే ఇది విజయవాడ ఏలూరు రోడ్ అండి. ఇదంతా ఏలూరు రోడ్ అంటారు. అలాగే ఇది విజయ టాకీస్ సిగ్నల్ అంటారు. విజయ టాకీస్ సిగ్నల్ దగ్గర ఆపోజిట్లో చూడండి బాటా ఉంది కదా, బాటా. ఇదిగోండి ఈ బాటా దగ్గర ఇదే రోడ్లో ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇదే రెస్టారెంట్. పార్సల్ కూడా తీసుకున్నాను, పావని అన్న తింటదేమో అని చెప్పేసి. ఒక lollipop biryani, ఒక fry biryani. రాత్రిపూట విజయవాడలో వేడి వేడి బిర్యానీ తిని చల్లగాలికి ఇలా రోడ్డు మీద ఇంటికి వెళ్తామంటే భలే ఉంటుందండి ఆ ఫీలింగ్ అయితే మాత్రం. ఎంత విశాలంగా ఉందో చూడండి విజయవాడ. అదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. వీలైతే ఎవరికన్నా యూజ్ అవుద్ది అనుకుంటే వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.